DictionaryYT at dictionary. Poem కవిత, భావోద్వేగాలను, ఆలోచనలను లేదా అనుభూతులను రీతిగా, సుందరమైన శైలిలో వ్యక్తీకరించే రచన. పోయం అనేది కవిత్వ రూపంలో వ్రాయబడే రచన. ఇది పదాల విన్యాసం, ఛందస్సు, ఒత్తులు, పునరావృతులు మరియు ఉపమానాల ద్వారా భావాలను వ్యక్తీకరిస్తుంది. కవితలు స్నేహం, ప్రేమ, ప్రకృతి, సమాజం, భావజాలం లాంటి అనేక విషయాలను స్పృశిస్తూ హృదయాన్ని తాకేలా ఉండేలా ఉంటాయి. ఉదాహరణకు, "She wrote a poem about the moon" అంటే ఆమె చంద్రునిపై ఒక కవిత రాశారు. కవితలు కొంతమంది వ్యక్తిగత భావాలను బయటపెట్టడానికీ, మరికొందరి హృదయాలను స్పృశించడానికీ వేదికలవుతాయి.
Let me explain the English definition. Poem. A poem is a piece of writing that expresses emotion, idea, or stories in a structured and often rhythmic or lyrical style. It uses figurative language, imagery, and poetic devices to create an artistic and emotional impact. Thank you for watching.